Parvathipuram Manyam జిల్లా పాలకొండ ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణపై సోషల్ మీడియా వేదికగా అనుచిత వ్యాఖ్యలు చేసిన ఘటన కలకలం రేపుతోంది. భామిని మండలం సెలికిరి గ్రామానికి చెందిన జామి వెంకటేష్ అనే యువకుడిని పాలకొండ సీఐ చంద్రమౌళి అరెస్ట్ చేశారు. ఇన్స్టాగ్రామ్ వేదికగా ఎమ్మెల్యేను లక్ష్యంగా చేసుకుని శృతిమించి వ్యాఖ్యలు చేసినందుకు గాను అతనిపై చట్టపరంగా చర్యలు తీసుకున్నారు. సోషల్ మీడియా వేదికలను అతిగా వినియోగిస్తూ ఇతరుల పరువు నష్టపరిచేలా ప్రవర్తిస్తే కఠిన చర్యలు తప్పవని సీఐ చంద్రమౌళి హెచ్చరించారు. ఇలాంటి ప్రవర్తనకు పాల్పడకుండా సోషల్ మీడియా వినియోగదారులు బాధ్యతగా ఉండాలని కోరారు.
సార్, ఈరోజు ప్రెస్ మీట్కి ముఖ్య కారణం ఏంటంటే సోషల్ మీడియాని దుర్వినియోగపరచడం, దాని మీద కేసు నమోదు చేయడం జరిగింది. ఇందులో మన పాలకొండ ఎమ్మెల్యే గారైనటువంటి శ్రీ జయకృష్ణ, నిమ్మక జయకృష్ణ గారిపై 2వ తేదీన ఇన్స్టాగ్రామ్లో ఒక అబ్యూజివ్ పోస్ట్, అంటే రాయలేని రీతిలో కుటుంబ సభ్యుల్ని తిడుతూ అతనిపై ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. దాని మీద కార్యకర్తలు చూసి పాలకొండ శ్రీకాకుళం జిల్లా సంయుక్త జనసేన సంయుక్త కార్యదర్శి అయినటువంటి వజ్రగడ రవికుమార్ గారు కంప్లైంట్ ఇచ్చారు 2వ తేదీన. దాని మీద మనం కేసు నమోదు చేయడం జరిగింది. Investigation social media cyber crime కాబట్టి నేను ఇన్వెస్టిగేషన్ టేకప్ చేయడం జరిగింది. చేసి ఆ యొక్క ఇన్స్టా అకౌంట్ యొక్క డీటెయిల్స్ అన్ని కూడాను వాళ్ళకి ఫార్వర్డ్ చేసి దాంతో తీసుకురావడం జరిగింది. ఐపీ అడ్రస్లు అండ్ ఇన్స్టా యొక్క మొబైల్ నెంబర్, అసలు ఏ మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యాడు, మెయిల్ ఐడి ఏంటి, ఇవన్నీ కూడా మనం కలెక్ట్ చేసి ఆ తర్వాత అది నెంబర్ ఎవరిది అని చెప్పి మనం టెలికాం నెట్వర్క్స్ నుంచి కూడా మనం తీసుకుని వచ్చి ఈ విధంగా అబ్యూజివ్ మెసేజెస్ అసభ్యకరంగా, అసభ్యకర రీతిలో అన్నెసెసరీగా పోస్ట్ చేసి గొడవలకు కారణమయ్యే విధంగా ప్రవర్తించినటువంటి వ్యక్తి Jami Venkatesh, son of late Jaipal, 27 years, Sulikiri గ్రామం, భామిని మండలానికి చెందిన వ్యక్తి. ఇతను తరచుగా ఆప్టింగ్ డ్రైవర్గా చేసేవాడు. 2021 నుంచి కూడా వైజాగ్లో ఉంటున్నాడు. పూర్తిగా సోషల్ మీడియాకి బానిస అయ్యాడు. ఏ రీల్ చూసినా లేదా ఫేస్బుక్లో కానీ, అలాగే వాట్సాప్లో మెసేజెస్ కానీ, ఫేస్బుక్స్ కానీ, రీల్స్, ఇన్స్టా రీల్స్ కానీ సోషల్ మీడియాకి బానిస అయ్యాడు అనమాట. సో దానివల్ల ఏంటంటే ఏ మెసేజ్ చూసినా కామెంట్ అంటే ఖాళీగా ఉండి వైఫ్ నర్సుగా పనిచేస్తుంది, వీడు ఆప్టింగ్ డ్రైవర్ పనిచేస్తున్నాడు, ఉన్న టైం అంతా కూడాను ఫోన్లోనే కాలం గడపడంతో చివరికి మన ఎమ్మెల్యే గారి యొక్క ఎప్పుడైతే రీల్ చూసాడో దానికి కూడాను ఒక వారలేని రీతిలో ఒక కామెంట్ పెట్టడం జరిగింది. దాని మీద చాలా పెద్ద ఎత్తున కార్యకర్తలు కూడాను నిరసన వ్యక్తం చేశారు. దాని మీద మనం ఎఫ్ఐఆర్ వేసి అరెస్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ముఖ్య కారణం ఏంటంటే ఇదే రీతిలో ఎవరు కూడా దయచేసి సోషల్ మీడియాని దుర్వినియోగపరచవద్దు. ఫోన్లో వీలైనంత వరకు కూడా తక్కువ సమయం గడపండి. సోషల్ మీడియాని ఎంతవరకు ఉపయోగించాలో అంతవరకే, ఎంత వాళ్ళకి ఎంతవరకు ఉపయోగపడుతుందో అంతవరకు ఉపయోగించాలి. ఇతరుల యొక్క వ్యక్తిత్వ హననం చేయడం కానీ, మహిళలను కించపరచడం కానీ, అనవసరమైన ట్రోలింగ్ చేయడం కానీ, సంబంధం లేని మెసేజ్లపై అన్నెసరీ కామెంట్ చేసి గొడవలు సొసైటీలో కానీ, లేదంటే వ్యక్తుల మధ్య కానీ గొడవలు రేపు, కులాలు మతాల మధ్య కానీ, పార్టీల మధ్య కానీ గొడవలు రేపే మెసేజ్లని ఎట్టి పరిస్థితుల్లోనూ ఫార్వర్డ్ చేయొద్దు. ఒకవేళ చేసినట్లయితే కనుక IT act ప్రకారం, చట్ట ప్రకారం వాళ్ళపై ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని మీ అందరికి మీడియా తరఫున ప్రజలకి తెలియజేయాలని నేను ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం.